డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీకే చెప్తున్నానయ్యా, రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు, చిత్తూరు, చంద్రగిరి, నగిరి నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ ఉండేటువంటి ఎవడైతే ఎర్ర చందనం డాన్లు, ఈడు ఎర్ర చందనం దోలి డబ్బులు సంపాదించినాడు అని ఎవడైతే అనుకుంటున్నారో వాళ్ళనల్లా మీరు ఎత్తుకొని మీ లోపల పెట్టి కొద్దిగా రాస మర్యాదలు చేశారంటే ప్రతి ఒక్కటి వెలుగులోకి వచ్చాయి. నేను చెప్తున్నా అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ పని చేయండి, మీరు ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నారు కదా, మీరు ఈ పని చేశారంటే ఈ వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఇంకొకడు మాట్లాడడం అటవీ శాఖ గురించి, ఎర్రచందనం గురించి. ఎర్రచందనం గురించి మాట్లాడే అర్హత మన వైసీపీ పార్టీ నాయకులకి లేదు, లేదు, లేదు. మాజీ శాసనసభ్యులు కోట్ల రూపాయలు సంపాదించినారు, ఆ మాజీ శాసనసభ్యుల పిఏలు కోట్లు సంపాదించినారు. మాజీ శాసనసభ్యులు ఎవరైతే మా పార్టీకి సంబంధించి ఉన్నారో వాళ్ళు ఎర్రచందనాలు దోలి బయట దేశాల్లో విల్లాలు కొంటే ఈ పిఏలు పక్క రాష్ట్రాల్లో విల్లాలు కొన్నారు. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎర్ర చందనం చేతులు మారింది, ఎర్ర రక్తమే అంతా, ఏమీ లేవు. కట్లు కొట్టి సంపాదిలా, రాళ్ళు కొట్టి సంపాదించలేదు.